Super. Yeah. Maintenance and Santa. Sauce awesome. and mandi. It is. Chala, chala, chala. Okay, <laughs> sir. It is extraordinary. Yes. Awesome. Thank you, sir. Boulder I want to tell JEO and uh, you It's also. Chairman right? also. Yeah. Yes. Chairman also. <laughs> yes. Awesome. Really awesome. It is uh, very systematic. एफ्योरम रोडिंग इज रोड कैपेसिटी इज सर आई एम कैबिनेट मिनिस्टर एस सविता सर सॉरी मैडम इट्स ओके नो प्रॉब्लम यू नो फील लाइन इज यू नो आवर फोकस इज डिफरेंट नो प्रॉब्लम सर नो प्रॉब्लम नो नथिंग नथिंग आई एम आई एम टेकिंग फीडबैक नो नो आई एम गिविंग वेरी स्पेसिफिकली It is extraordinary because I wanted to come uninformed here. Okay. And uh, I wanted to see the routine of the senior c citizens. What is the. I'm working as advisor now. Okay, sir. Okay, sir. Uh, okay. Quality is also okay, no sir. Excellent. Okay. Everything, okay. Is Everything is uncompromising in, in place. Very, very kindly had a sir. Mm -hmm. This is all the for this. Yeah. Thank you, sir. Thank, and, uh, Thank you. It's a privilege indeed. to be here. Okay. Uh, it was a wonderful experience. చంద్రబాబు నాయుడు సార్ ఇన్కంఫర్టబుల్ రంగమంబలో అన్నప్రసాదం ప్రస్తుతం చాలా బాగుంటుందండి గతంతో పోలిస్తూ ఇప్పుడు చాలా క్వాలిటీ కూడా మారింది మూడు పూటలకి గారి కూడా వేస్తున్నాం మేము టూ డేస్ నుంచి ఇక్కడ ఉన్నాం చాలా బాగుంది క్వాలిటీ బాగుంది మొత్తం స్టాఫ్ టు టైం సర్వ్ చేస్తున్నారు థ్యాంక్ యూ మాది మండపేటమ్మా మండపేట నుంచి వచ్చాము ఇక్కడ ఫస్ట్ కన్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా జరిగింది అన్నీ కూడా భోజనంలోని చక్కగా స్వీట్ పెడుతున్నారు వడ చేస్తున్నారు అందరికీ కూడా లేదనుకుంటే అందరికీ కూడా వడ్డిస్తున్నారు ఇక్కడ చేసేవాళ్ళు కూడా బాగా చేస్తున్నారు ఇక్కడ చేసే సేవకులు కూడా బాగా పనిచేస్తున్నారు అందరు కూడా వచ్చే వాళ్ళందరికీ అందరికీ లేదనుకుంటే అందరికీ నిలిచి పెడుతున్నారమ్మా ఆ దేవుడి ప్రసాదం అందరికీ అందుతుంది నమస్కారం నుంచి మా మీరు తెలంగాణ మీరు ఎన్ని రోజులైంది మీరు సెవెన్ డేస్ ఓకే బాగుంది మీ సేవలని థ్యాంక్ యూ తాడుకొద్ది సీ ఫస్ట్ థ్యాంక్ యూ సార్ బాగుందా అంత మెయింటెనెన్స్ అంత బాగుంది సార్ ఏమైనా మీ ఫీడ్బ్యాక్ అది నేను ఫస్ట్ అయ్యే కాదు చాలా అంటే చాలా బాగుంది ఇదే సర్వీస్ నేను ఎన్ని టికెట్స్ నుండి చూద్దామంటే గ్రేట్ అని అనుకోవచ్చు ఎందుకన్నా అంతా ఓకే అంతా స్వీట్ బాగుంది

మీ బాక్రియా నా పేరు రామకృష్ణ ప్రసాద్ అమ్మా రామకృష్ణ ప్రసాద్ నేను వినుకొండ ఆంధ్ర కానీ ఉద్యోగం మాత్రం గోవాలో చేస్తున్నాను రెండు సంవత్సరాల క్రితం వచ్చాను ఇప్పుడు మళ్ళీ వచ్చాను చాలా మార్పు వచ్చాను భోజనంలో చాలా బాగుంది చాలా బాగుంది ఇంతకుముందు వడ ఇవి ఏముండేవి కాదు చాలా బాగుంది

शेवा है अभी जो चालू जो आज दिन हो गए दो दिन रह गया ऐसा है पूरा अकोमोडेशन अच्छा है सब अच्छा है हाँ हाँ खाना कैसा है खाना प्रसाद बालाजी साहब का भगवान का प्रसाद कैसा है अच्छा है सब अच्छा है न कर्नाटका क्या आर्गी कर्नाटक तेलंगाना कर्नाटक कर्नाटक के नो वंदयार्गी रहता है उठाया था � బాబు బాబు నువ్వు ఊకుండు ఏం బుక్ అది రాసుకో మీరు వద్దులేమా రాసు

ఇప్పుడు రైస్ అంత అంతా భోజనం బాగుంది దర్శనం బాగా జరిగిందా అకామిడేషన్ అంతా ఓకే థ్యాంక్ యూ నా పేరు కేశవన్ తిరుపతి నేను మంచిర్యాల డిస్టిక్ భీమారం మండల్ భీమారం నుంచి వచ్చాను ఇక్కడ అద్భుతమైన మెయింటెనెన్స్ ఉంది చాలా బాగా చేస్తున్నారు భోజనాలు చాలా రుచికరంగా ఉన్నాయి ఈ గవర్నమెంటు చాలా మంచిగా వర్క్ చేస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారికి మా పాదాభివందనాలు మేము చాలా సంతోషకరంగా దర్శనం తీసుకున్నాము చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి రావడం మేము ప్రతి టూ ఇయర్స్కోసారి వస్తాం బాగుంది టీడీపీ గవర్నమెంట్ ఎక్సలెంట్